గౌరవనీయులైన పత్రికా విలేకరులకి
కొంచెం గట్టిగా చెప్పండి.
గౌరవనీయులైన పత్రికా విలేకరులకి నా నమస్కారం. నా బలిజ సోదరులందరికీ నా నమస్కారం. నేను నిన్న నాకు జరిగిన అన్యాయాన్ని మన ఆత్మీయ సమావేశంలో విన్నవించుకున్నాను. దానికి గాను ఆయన విష్ణుమోహన్ అనే ఆయన దౌర్జన్యపూరితమైనటువంటి ఆక్రమణలు ఇల్లులో ఏదో కుదవ పెట్టుకొని దౌర్జన్యంగా చేసి దానికి అటువంటి వాటికి మేము సపోర్ట్ చేయము, మేము వచ్చి స్టేషన్కి రాము అనే వివరణ ఒకటి ఇచ్చాడు. నిన్న ఆ జరిగిన నా అన్యాయాన్ని ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి తెలుసు. దారుణమైన విషయం అది, ఎవరికి జరగకూడనిది జరిగింది నాకు. నా దగ్గర ఆర్థిక సహాయం పొంది నన్ను వేరే విధంగా రాజకీయ నాయకుల దగ్గరికి పోయి వేరే విధంగా వక్రీకరించి అబద్ధాలు చెప్పి రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నానని చెప్పి దౌర్జన్యపూరితమైనటువంటి చర్య నా మీద జరిగింది. అది జరిగింది ఆ రోజు కూడా నేను మొత్తం జేపీ న్యూస్లో వచ్చింది. అవన్నీ వాస్తవాలు ఊర్లో అందరికీ తెలుసు. అయినను కూడా నా మీద కేసులు, ఎటువంటి కేసులు అంటే ఎవరి మీద పెట్టకూడనటువంటి కేసులు పెట్టున్నారు. నా వయసు అరవై నాలుగు సంవత్సరాలు. అతని కృష్ణమూర్తి అనే భార్యతోటి అటెంప్ట్ రేప్ కేసు పెట్టించారు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మీద కూడా కేసులు పెట్టించారు. తర్వాత సహాయం కోసం అతని దగ్గరికి వెళ్తే నేను చేసేది నేను చేసుకుంటూ ఉన్నా కూడా సంఘం తరఫున అనేది పోతే ఒక సహాయం అందుద్ది, పది మంది పోయి చెప్పిన దానివల్ల సంఘం అనేది ఒకటి ఒక సంస్థగా మనం దాన్ని సపోర్ట్ చేసుకుంటే మనకి ఇంకా న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంతో ఉండే వాస్తవాలన్నీ చెప్పి అవన్నీ వాస్తవాలే నేను చెప్పింది. ఈ రోజుకి కూడా వాస్తవాలే, అందరికీ తెలుసు. అయినా కూడా చేస్తాను నువ్వు పో నువ్వు పో అని చెప్పి ఏ విధమైన సహాయం చేయకుండా అవతల వాళ్ళకి సహాయం చేశాడు. ఇదే విషయాన్ని నేను అతనికి ఎవరైతే సహాయం చేశారో వాళ్ళ దగ్గరికి పోయి విన్నవించుకొని ఈ రోజుకి వాళ్ళ దగ్గర నుంచి నేను న్యాయం పొందున్నా. దానికి నాకు ఈయన ఎందుకో ఇబ్బంది పడిపోయినాడు, నేనేదో అన్యాయం చేశానని చెప్పి ఆయన వివరణ ఇచ్చాడు. అది నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు రమ్మను అతను. ఓపెన్ ఛాలెంజ్, నేను చేసిన అన్యాయం ఏంది, ఆయన ఎందుకు రాడు, ఎవరి కోసం రాడు, సంఘం అంటే ఎందుకు చే ఆ రోజు మన ఆయన పేరు ఉమా వాళ్ళకి జరిగిన అన్యాయానికి రాష్ట్రం మొత్తం ఒకటయింది. అది సంఘం అంటే. ఈరోజు నువ్వు మన ఓటు తప్పు చేశాడా ఒప్పు చేశాడా, తప్పు చేస్తుంటే నువ్వు సపోర్ట్ చేయాల్సిన అవసరం లే. ఒప్పు చేస్తే కూడా దాన్ని తెలిసి కూడా నువ్వు అవతల వాళ్ళకి సహాయం చేసావే కానీ మన సంఘం తరపున నువ్వు ఒక అధ్యక్షుడిగా ఉండి కూడా ఎలక వేసుకొని నన్ను ఇది చేసావు. అదేవిధంగా నేను నా స్వయం కృషితోటి మనోజ్ గారితో వివరించుకొని ఈ రోజుకి కూడా ఆ విషయంలో ఎంతో సపోర్టుగా నా సోదరుడిలాగా ఉండి నాకు ఎంతో సహాయం చేస్తున్నాడు.
వేరే వాళ్ళు అతనికి సహాయం చేసిన వాళ్ళే ఈరోజు వాళ్ళని దూరం చేసుకోమన్నారు. వాళ్ళు చేసిన తప్పులో తప్పు కాబట్టి ఈరోజు ఓపెన్ ఛాలెంజ్ నేను చేస్తున్నా, రమ్మను, మాట్లాడమనండి. ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్, ఎప్పుడైనా రమ్మనంటే ఎక్కడికైనా వస్తా. నేను ఇటువంటి వాటికి సపోర్ట్ చేయను, మేము రాము అని అన్నాడు కదా, రమ్మను మగోడైతే. ధన్యవాదాలు.
నేను చెప్పాను కదా,
ఏదైనా నష్టపోయారు.
ఇప్పుడు నేను షాప్ పెట్టుకున్నానండి, హార్డ్వేర్ షాప్ పెట్టుకున్నాను. అక్కడ నాకు ఎవరు పెట్టించారు? నాకు ఆ వ్యాపారం తెలియదు. మేమున్నామని చెప్పి మన సంఘం అధ్యక్షుడు తోటా కృష్ణయ్య గారు, బిల్డింగ్ ఓనరు తులసిదాస్ గారు మేమున్నాం సపోర్ట్ చేస్తామని నా దగ్గర వ్యాపారం పెట్టించారు. ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టి నేను వ్యాపారం పెట్టుకున్నాను. ఆరు నెలలు జరిగింది. మీకు వేరే వాళ్ళు వేరే ఇంకొకరు వచ్చి మాకు యాభై వేలు ఇస్తున్నారు, మీరు ఖాళీ చేసి అంటే నా పరిస్థితి ఏంటి? నాకు జరిగిన నష్టం అదే. ఎంతో మొరపెట్టుకున్నా. నా షాప్ ముందు బల్లలు పెట్టేశారు, బారుకు సంబంధించి బల్లలు పెట్టారు. నా దగ్గర ఫోటోలు ఉన్నాయి. అధ్యక్షులు గారికి చెప్పా, అయ్యా నా పరిస్థితి ఏంటి, నాకున్నదాన్ని మొత్తం దాంట్లో పెట్టేశాను, నా జీవితం దాంట్లో ఉంది, నా పిల్లల భవిష్యత్తు ఏంటి అని మొరపెట్టుకున్నా. నాకు సంబంధం లేదు, మీరు మీరు చూసుకోండి అన్నాడు. ఇంకెందుకు ఆ మాట అన్నప్పుడు ఆయన అధ్యక్షుడు మనకి ఎందుకు?
అగ్రిమెంట్ లేదా మీకు?
అగ్రిమెంట్ ఉంది, లీజ్ అగ్రిమెంట్ ఉంది, రెంటల్ అగ్రిమెంట్ కూడా ఉంది. నేను ఒక సామాన్య కుటుంబ కుటుంబం నుంచి వచ్చానండి. నేను ఉన్నతమైన స్థాయిలో లేను. వాళ్ళతో ఫైట్ చేసే ధైర్యం కానీ అంత స్తోమత నాకు లేదు. ధైర్యం ఉంది కానీ స్తోమత లేదు. కాబట్టి నేనే సర్దుకొని బయట పక్కకి వెళ్ళాను. నాకు రావాల్సిన రొక్కం కూడా నాకు ఇవ్వట్లేదు. ఎన్నోసార్లు తులసిదాస్ గారు కూడా మొరపెట్టుకున్నా, సార్ నా డబ్బులు ఇవ్వండి, ఆ రోజు ఏదో ఖాళీ చేయించేశారు, నన్ను బయటికి దోయేశారు, నాకు రావాల్సింది నాకు ఇవ్వండి అని చెప్పా. ఫోన్లు చేశా, ఇంటికి వెళ్ళి అడిగాను, మొరపెట్టుకున్నాను, నాకు న్యాయం జరగలేదు.
ఎంత రావాలి మీకు?
దాదాపు ఒక ఎనిమిది లక్షల దాకా రావాలి తులసిదాస్ గారు.
ఎవరు ఇవ్వాలి మీకు? ఎస్ఐకి దానికి ఏం సంబంధం?
నన్ను వ్యాపారంలో పెట్టింది ఆయనే కదా కృష్ణయ్య గారు. మేమున్నాం నీకు ఎందుకని ఖాళీ పెట్టించారు. అక్కడి నుంచి ఖాళీ చేసేటప్పుడు ఆయనకి చెప్పుకున్నాను కదా నేను, అయ్యా ఏంటి నా పరిస్థితి అని చెప్పాను కదా. అప్పుడు మీరు ఏం చేశారు? ఒక అధ్యక్షుడి హోదాలో ఉండి మీరు ఏం చేశారు? నాకు నాకు న్యాయం జరగలేదు కదా. నా షాప్ ఖాళీ చేయకుండా ఆపారా? ఒక హార్డ్వేర్ షాప్ అంటే ముప్పై లక్షలు ఇన్వెస్ట్ చేయడం అంటే ఒక మా సామాన్యమైన వ్యక్తి అసాధ్యమే కదా. మరి నన్ను అలాంటిది నన్ను నరి నరి నడి రోడ్డు మీద లాగేశారు. నా కుటుంబం రోడ్లోకి వచ్చింది. మళ్ళీ నేను పుంజుకోవడానికి దాదాపు రెండు సంవత్సరాలు పట్టింది.
పడకూడదన్న తీరులోనే కులాధ్యక్షుడిగా ఉండి సంఘాన్ని బజారు పెడుతున్నా అనేసి మేమందరం నిన్న ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళు పడ్డ ఇబ్బందుల గురించి చెప్పుకున్నారు. అది ఎవరికైనా హక్కు ఉన్నాయి, ఆ రైట్స్ వాళ్ళకు ఉన్నాయి.
వాళ్ళందరి రైట్స్ ఏదో వాళ్ళు అన్నప్పుడు దాదాపు నేను వచ్చిన వాటిలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వాళ్ళు పడిన ఇబ్బందులు అవన్నీ చెప్పుకున్నారు. అయిపోయినాక నిన్న జరిగిందో లేదో అతను ఇబ్బంది పెట్టాడు. వాడికి వేరే వాడు దీంట్లో సంఘం దేనికి ఏదైనా సమస్య వస్తే తీర్చడానికి దాని గురించి ఎదురుదాడి చేయడం అనేది కరెక్ట్ కాదన్నమాట. ఆయన చెప్పుకోవడం అవుతుంది, చేయడం చేయకపోవడం ఆయన వ్యక్తిగత విషయం, లేకపోతే వదిలేస్తాం. కానీ దాన్ని కూడా తీసుకొని వచ్చి తప్పుడుగా దాన్ని ఎదురుదాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఈ రోజు నిన్న మాట్లాడుకుంది అంటే కులాన్ని బజార్లు పెట్టద్దని మనం మాట్లాడు, కమ్యూనిటీ పరంగా చెడ్డ పేరు తెస్తారు, మీ ఈదిరికి ఎక్కిస్తాను రాత్రి తలా తారీఖే మా ప్రెస్ మీట్లో మళ్ళీ దానికి వాట్సాప్లో పెట్టేశాను. ఇది మంచి పద్ధతి కాదు మనం అన్నాం. అదేంటి సంఘం అయిపోతే అసలు సభ్యులో కాదు, అసలు వాళ్ళు ఎవరో మా తెలియదు. సంఘమే లేనప్పుడు నువ్వెట్లా అధ్యక్షుడు వినావు? సంఘమే లేపు అధ్యక్షుడు లేరు కదా. రకరకాల దీంతో నువ్వు ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా సంఘం పేరుతో ఇచ్చినావు. ఇది ఎంతవరకు చేస్తారో మనకు అర్థం కాల. మనం చెప్పి వ్యక్తిగత విమర్శలు చేయడము, వాళ్ళ వ్యక్తిని ఇమేజ్ డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం కష్టంగా మంచి పద్ధతి కాదు. నిన్న జనరల్గా నాతో బాగానే ఉంటాడు, నిన్న జరిగింది కదా, నిజంగా కనుక ఆయన కనుక తప్పు లేదంటాం వదిలేద్దాం, ఆయన ఎంతవరకు చేస్తాడు. నిన్న ఆ విధంగా జరిగినప్పుడు మరుసటి రోజే కనుక ఆయన అక్కడి నుంచి పోయినట్లయితే అందరిని పిలిచి నేను ఈ విధంగా చేయలేదు, మీ ఊరు రాండి, నా నా వల్ల నష్టపోయాను ఇబ్బంది పడ్డా అనుకున్న వల్ల రాండి, ఎదురు కూర్చుంటాం, ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం. నేను నీకేం చేశాను నీకేం చేశా జనరల్గా జరిగేది. నా మీద ఒక రెండు అభియోగం చేసినప్పుడు నేనేం చేయాలి? మామూలుగా రమ్మనాలి నేను. నా మీద తప్పుడు కంప్లీట్ చేసావు కనుక నా నిరూపించనాలా, ఇది పద్ధతి. అట్ట కాకుండా ఎదురుదాడి చేయడం అనేది ఇది ఊరికి మంచి పద్ధతి కాదు. అధ్యక్షుడు నాకు వంద సమస్యలు వస్తాయి, దాంట్లో తప్పుడు ఉంటాడు ఇటు మనం చేయడం చేయకపోవడం అది నీ వ్యక్తిగత విషయం. కానీ దాన్ని తీసుకుని బజార్లు పెట్టేసి అతను ఉంటాడు ఇతను చెప్పి కంటే మంచి కాదు. అది అతను ఎవరో నాకు తెలియదు అన్నాం. ఇప్పుడు ఇతను అన్నాడు ఓ విషయం ఎగ్జాంపుల్గా అవన్నీ పెడితే అసహ్యంగా ఉంటుంది. అది కారణం ఏంది? నువ్వు పరుగు పోతే ఆయన పరుగు, కులం పరుగు పోతుంది. బజార్లో పెట్టద్దని మేము చేసాము. ఇది ఎవరికి మంచి పద్ధతి కాదు కనుక కృష్ణ ఈ పద్ధతిలో మానుకుంటే అందరికీ మంచిది.